హలో అండి, అందరికీ నమస్తే అండి. భారతదేశ వ్యాప్తంగా ఎవరైతే అద్దె ఇంట్లో ఉంటున్నారో వారందరికీ కూడా భారీ శుభవార్త అండి. ఎవరికైతే ఇల్లు లేక బాడుగింట్లో ఉండి అద్దెలు కట్టుకుంటూ ఇబ్బందులు పడుతున్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అద్దరిపోయే శుభవార్త తెలిపింది. సో మీకు అందరికీ ఒక విషయం అయితే చెప్పాలండి. నిన్న నేను పోలేరమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురించి అయితే చెప్పాను కదండి. అప్పుడు చాలా మంది అయితే కామెంట్ చేశారు, గురువు గారు చాలా బాగా మాట్లాడుతున్నారు, చాలా బాగా చెప్తున్నారని చెప్పేసి. కొంతమంది అయితే ఇది ఫేకా నిజమా అని అయితే అడుగుతున్నారండి. ఫేక్ అయితే కాదండి. గురువు గారు శివరామరాజు గారు చాలా మంచివారు. మీకు ఫోన్ ద్వారానే మీకైతే మీ సమస్యలన్నీ కూడా సాల్వ్ చేస్తారండి. గురువు గారితో మీరు మాట్లాడాలి అనుకుంటే 8897418545 ఈ నంబర్కి కాల్ చేస్తే గురువు గారు మీతో డైరెక్ట్గా మాట్లాడి మీ సమస్యలన్నీ కూడా సాల్వ్ అయితే చేస్తారు. సో ఇప్పుడే కాదండి, గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ పథకం అనేది వచ్చింది, ఆవాస్ యోజన పథకం. ఈ పథకం ద్వారా ఎవరికైతే ఇల్లు లేదో వారందరికీ కూడా మనకు ఇల్లు అయితే కట్టిస్తారు. దీనికి ఎంత లోన్ అనేది ఇస్తారు, దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, అసలు అర్హులు ఏంటి, అర్హతలు ఏంటి, సో ఇల్లుకి లోన్ అనేది మనం కట్టాలా కట్టబడలేదా, పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే చెప్తానండి. ఎవరైతే అద్దె ఇంట్లో ఉంటున్నారో, ఏపీ కాదు తెలంగాణ కాదు, మన భారతదేశ వ్యాప్తంగా అద్దె ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని అయితే మిస్ అవ్వకుండా చూడండి. ఓకేనండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోను మాత్రం స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మన భారతదేశ వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం అయితే ఇల్లు లేని వాళ్ళకి, ఇల్లు కట్టుకోలేనటువంటి వారికి అందరికీ కూడా సో ఆవాస్ యోజన పథకం ద్వారా 6 లక్షల రూపాయలు అనేది లోన్ అయితే ఇస్తారండి. దీనికి మనకు 6 లక్షల రూపాయలు అనేది లోన్ అయితే ఇస్తారు. ఈ లోన్ అనేది కట్టాలా లేదో కూడా నేనైతే చెప్తాను. మరి ఎవరికి ఇస్తారు అని చూసుకున్నట్లయితే ఈ లోన్ అనేది ఎవరికైనా ఇస్తారండి. ప్రతి ఒక్కరికి, భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ లోన్ అనేది ఇస్తారండి. ఇల్లు కట్టుకోవడానికి మీరు మామూలుగా తీసుకుంటే ఇవ్వరండి, కేవలం మీరు ఇల్లు కట్టుకోవడానికి మాత్రమే ఇస్తారు. కానీ మీ వార్షిక ఆదాయం, మీ ఆదాయం అనేది 16 లక్షల లోపలే ఉండాలండి. 16 లక్షల కంటే పైన అనేది ఉంటే మీకు ఇల్లు అనేది రాదండి. అలాగే మీ పైన మీ రేషన్ కార్డులో ఎవరి పేరు మీద ఎలాంటి ప్రభుత్వం నుంచి వచ్చే ఇల్లు అనేది వచ్చి ఉండకూడదు. మీ మీదే కాదండి, మీ రేషన్ కార్డుకి సంబంధించి ఎవ్వరికీ కూడా ఇల్లు అనేది వచ్చి ఉండకూడదు. అలా వచ్చినట్లయితే దీనికైతే అర్హులు కాదండి. ఈ విషయం తెలియక చాలా మంది చాలా తప్పులైతే చేస్తున్నారు. ఫస్ట్గా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అయితే మీరు తెలుసుకున్నారంటే చాలా దాంట్లో అర్హులైతే ఉండవచ్చు. ఈ పథకానికి సంబంధించి ఎన్నో కోట్ల మంది మన భారతదేశ వ్యాప్తంగా ఎన్నో కోట్ల మంది ఇల్లులైతే కట్టుకో ఉన్నారండి. సో మీరు ఎలాంటి తప్పులైతే ఎప్పటికీ చేయొద్దు. మనకు కేంద్ర ప్రభుత్వం అనేది ఎన్నో పథకాలను అయితే తీసుకొచ్చింది. ఈ పథకాలు అయితే ఎంతో మంది లబ్ధి అయితే పొందుండారు. సో మీరు కూడా ఈ ఇల్లు అనేది కట్టుకోవాలి అనుకుంటే మీకైతే ప్రభుత్వం నుంచి ఎట్లాంటి ఇల్లు అనేది వచ్చి ఉండకూడదు, వాళ్ళకి మాత్రమే ఇస్తారు. 16 లక్షల లోపల వార్షిక ఆదాయం అనేది ఉండాలి. అలాగే మీరు ఇవన్నీ ఉండి మీ దగ్గర Aadhaar card, ration card, bank book, so గవర్నమెంట్కి సంబంధించి ఏదైనా బ్యాంక్ బుక్ అనేది ఉండాలి. Aadhaar card, ration card, income certificate, అలా ఇన్కమ్ సర్టిఫికేటు క్యాస్ట్ కూడా అవసరం లేదు, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే చాలు. క్యాస్ట్కి సంబంధించి చూసుకున్నట్లయితే ఇది ఎస్సీ, ఎస్టీ, బీసీ అనేదంటూ ఏమీ లేదండి. ఏ క్యాస్ట్ వాళ్ళైనా దీనికైతే అర్హులు. ఆ క్యాస్ట్కి వస్తుంది, ఈ క్యాస్ట్కు రాదు, అదంతా ఏమీ లేదు. ఏ క్యాస్ట్ అయినా కూడా మీరు భారతదేశానికి చెందిన వారైతే చాలండి. మీకు ఏ క్యాస్ట్ అయినా పర్వాలేదు, మీకైతే వస్తుంది. మీరు బ్యాంక్కి మీ Aadhaar card, ration card, income certificate అనేది తీసుకొని వెళ్ళి, సో మీకు ఎలాంటి ఇల్లు కనుక లేనట్లయితే మీరు బ్యాంక్కి అయితే తీసుకొని వెళ్ళండి. గవర్నమెంట్కి సంబంధించిన బ్యాంకులకి అయితే వెళ్ళండి. ఆవాస్ యోజన పథకం ద్వారా మాకు హౌసింగ్ లోన్ కావాలని చెప్పేసి అయితే అడగండి. ఆ లోన్కి సంబంధించి మీరైతే సబ్సిడీ అడగండి. సబ్సిడీ పెట్టడం వల్ల ఏంటంటే మీకు 6 లక్షల లోన్ అనేది ఇస్తారండి. ఆ 6 లక్షల లోన్ అనేది మీరైతే నెలకి ఎంత అనేది కట్టాలన్నమాట. సో ఎంత కట్టాలి ఏంటనేది కూడా చెప్తాను. ఈ సబ్సిడీ అనేది పెట్టుకోవడం వల్ల మీకు 2,67,000 అనేది తీసేస్తారన్నమాట. మీకు ఇచ్చే 6 లక్షల్లో 2,67,000 అనేది తీసేయడం అనేది జరుగుతుంది. మిగతాదంతా మీరు కట్టవలసి వస్తుంది. కట్టడం కూడా మీకు వడ్డీ కూడా ఉండదండి. నెలకి ఇంత అనేది ఉంటుందన్నమాట. సో అది ఎంతెంతంటే ఇప్పుడు నేనైతే చెప్తాను చూడండి. డబ్బులు అనేది మనము నెలకి ఈఎంఐ లాగా కట్టాలండి. సో మనము రెండు విధాలుగా అయితే కట్టుకోవచ్చు. సో ఒక విధానం వచ్చేసి 5,398 రూపాయలు అనేది మనం నెలకైతే కట్టాల్సి వస్తుందండి. మనకు 6 లక్షల్లో 2,67,000 రూపాయలు పోగా మిగతా డబ్బులు అయితే కట్టవలసి వస్తుంది. 6 లక్షల్లో మనకు 2,67,000 పోతే తర్వాత చూసుకున్నట్లయితే 3,30,000 రూపాయలు అనేది మీరైతే కట్టాల్సి వస్తుంది. అయితే మీరు కట్టగలిగితే 5,398 రూపాయలు అనేది ప్రతి నెల కూడా కట్టుకోవచ్చండి.
మీరు ఏ తారీఖున లోన్ అనేది తీసుకున్నారో అదే తారీఖుకి 2 రోజులకు ముందే మీరు బ్యాంకు ఖాతాలో ఈ డబ్బులు అయితే వేసి పెట్టాలండి. అప్పుడు ఆటోమేటిక్గా బ్యాంక్ అనేది కట్ చేసుకుంటుంది. సో ఇంత డబ్బులు మేము ప్రతి నెల కట్టలేము అనుకునే వాళ్ళు ఇంకొక ఆప్షన్ కూడా ఉందండి. 2,996 రూపాయలు, అంటే 4 రూపాయలు తక్కువ 3,000 రూపాయలు కూడా మీరు పర్ మంత్ అనేది బ్యాంకు ఖాతాలో అయితే కట్టుకోవచ్చు. ఇలా కట్టుకోవడం వల్ల మనం బంగారం పెట్టినా కూడా మనకు ఇంత లోన్ అనేది ఇవ్వటం లేదండి. ఇప్పుడు అదే మనం నమ్మి ఎవరు కూడా ఇవ్వటం లేదు. సో ఈ ఆవాస్ యోజన పథకం ద్వారా మనకు 6 లక్షల రూపాయలు అయితే ఇస్తున్నారండి. ఇలా మీరు బ్యాంకుకి వెళ్ళి అప్లై చేసుకోవాలి. వాళ్ళైతే ఒక ఫామ్ అనేది ఇస్తారు. ఆ ఫామ్లో మీరైతే ఫిల్ చేసుకోవాలి. వాళ్ళే చెప్తారు మీకు, బ్యాంకు వాళ్ళే చెప్తారు ఎలా ఫిల్ చేయాలనేది. అలా ఫిల్ చేసినప్పుడు ఖచ్చితంగా మీరు సబ్సిడీ పెట్టుకోవాలి. సబ్సిడీ అనేది పెట్టుకోకపోతే మీకు 2,67,000 రూపాయలు అనేది తోసేయరన్నమాట. మొత్తం కూడా మీరు కట్టాల్సి వస్తుంది. అందుకని చెప్పి సబ్సిడీ అనేది పెట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఒకేసారి 6 లక్షల రూపాయలు అయితే మీకైతే ఇవ్వరండి. ఒకసారి 3 లక్షలు, ఒకసారి 3 లక్షలు. సో వాళ్ళైతే మీరు ఇల్లు కట్టుకోవడానికి మీ ఇల్లు ఎక్కడుంది, మీ స్థలం ఎక్కడుంది, మొత్తం కూడా అక్కడికొచ్చి మీరు ఎంత కడుతున్నారు అనేది అప్పుడప్పుడు ఫోటో కూడా తీసుకుని వెళ్తారు. సో మీకు సగభాగం కట్టిన తర్వాత మిగతా 3 లక్షలు కూడా మళ్ళీ కూడా మీ అకౌంట్కి అయితే వేస్తారు. నిజంగా ఈ అవకాశాలు తెలియక చాలామంది బాధపడుతుంటారండి. ఇది నిజమో కాదో మీ పక్కన వాళ్ళకి, మీ బంధువులకి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. వాళ్ళైతే మీకు చెప్తారన్నమాట. తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా మీ పక్కన వాళ్ళకి, మీ బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారన్నమాట. ఇది ఒక గొప్ప ఆపర్చునిటీ అని చెప్పవచ్చండి. పేదలు ఇల్లు లేక అద్దెలు కట్టుకోలేనటువంటి వారికి ఇది ఒక గొప్ప ఆపర్చునిటీ అని చెప్పవచ్చు. ఇది తెలియక చాలా మంది అయితే ఇబ్బందులు పడుతుంటారన్నమాట. సో మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే ఇల్లులు వచ్చేది అనేది చాలా కష్టము. కొన్ని అర్హతలు అన్నీ కూడా చూస్తారు. దీనికి సంబంధించి ఎలాంటి అర్హతలు అయితే ఉండవండి. ప్రతి ఒక్క క్యాస్ట్ వాళ్ళు మీరు ఏం సంపాదిస్తున్నా కూడా దీన్ని అయితే అప్లై చేసుకోవచ్చు. 16 లక్షల లోపల ఇన్కమ్ అనేది సంపాదించుకునే వాళ్ళు మాత్రమే దీన్ని అప్లై చేసుకోవచ్చు. సో మీకైతే అర్థమైంది అనుకుంటాను. దీన్ని ఎప్పుడు అప్లై చేసుకోవాలనుకుంటే ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చండి. మళ్ళీ కూడా ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి దీనికి అప్లై చేసుకోవడానికి మళ్ళీ కూడా స్టార్ట్ అయింది. మీరు ఎప్పుడైనా వెళ్ళేసి అయితే అప్లై చేసుకోవచ్చు. మీ రేషన్ కార్డులో ఒక్కరికి కూడా ఇల్లు అనేది వచ్చి ఉండకూడదు.
సో ఓకేనా? ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే మీరు వీడియో చూడకుండా కామెంట్స్ మాత్రం చేయొద్దండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వాలంటే నాకు అవదు కదండి. సో ఓకేనా? కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.